బాపట్లపట్నం చిల్ రోడ్లో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినం సందర్భంగా బాపట్ల నియోజకవర్గ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా అధికార ప్రతినిధి ఇమ్మడిశెట్టి మురళీకృష్ణ మరియు జన సైనికులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు
ఇక్కడ కూడా పార్షియాలిటీ.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ ఒక పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి, స్వతంత్ర సమయోధుల్లో 1936లో దేశం నుంచి బహిష్కరించిన కానీ దేశం బయట నుండి నేషనల్ ఆర్మీని నడిపినటువంటి వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరఫున, మా తరఫున పార్టీ ఆఫీసులో ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై హింద్.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా జనసేన పార్టీ నుంచి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే వారికి ఘన నివాళి మేము ఇవ్వడం జరిగింది. బ్రిటిష్ వారి దాస్య శృంఖలాలను తెంచి స్వరాజ్యాన్ని ఏర్పాటు చేయడం కోసం తన తుది శ్వాస వరకు అవిశ్రాంత పోరాటం చేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక సుభాష్ చంద్రబోస్ గారి. ఈయన 1897వ సంవత్సరం జనవరి 23వ తారీఖున ఒరిస్సా ప్రాంతంలోని కటక్ నగరం ప్రాంతంలో ఆయన జన్మించారు. అక్కడి నుంచి వారు కటక్ ప్రాంతంలోను, కలకత్తా నగరంలోను, అటనే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా ఆయన విద్యాభ్యాసం చేయడం జరిగింది. వారు సైకాలజీలో వివిధ కోర్సులు చేసినటువంటి సందర్భం ఉంది.